రోజు నుంచి చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నేను ఎందుకు ఎండిఓ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక మినిస్టర్ వచ్చేటప్పుడు, ఈవెన్ ఒక ఎమ్మెల్యే వచ్చేటప్పుడు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఆ మండలంలో ఉన్న ఎంఆర్ఓ, ఎండిఓ, లోకల్లో ఉన్న అధికారులు రావాలి. ఎందుకు అంటే ఈరోజు ఎవరో ఒక ఆవిడ, ఇప్పుడు ఒక అతను వచ్చాడు నాకు, అమ్మ నాకు ఈ భూమి సమస్య ఏదో ఉంది అన్నాడు. ఇమీడియట్గా నేను ఒక ఎంఆర్ఓ ఒక పేపర్ తీసుకెళ్ళి ఇవ్వాలి కదా, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నేను పంపించుకునే పరిస్థితి కాదు కదా. ఎమ్మెల్యే వస్తున్నారు, అందులో మినిస్టర్ వస్తున్నారంటే మీరు కూడా ఏదైనా చెప్పుకుంటే బాధ తగ్గుతుంది అనే ఉద్దేశంతో మీరు అందరూ ముందుకు వస్తారు. అటువంటిప్పుడు డెఫినెట్గా అధికారులందరూ కూడా వెనకాతలు ఉండాలి. పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అధికారుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పటి వరకు కూడా ఇంకా 5 సంవత్సరాలు ఆ వైఎస్ఆర్సీపీ అన్న దాంట్లో మగ్గిపోయారు. లిటరల్గా చెప్పాలంటే మగ్గిపోయారు. ఆ మగ్గిపోయిన దాని నుంచి బయటికి రావాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. బయటికి రప్పించడం మాకు అసలు కష్టం కాదు, 5 నిమిషాల పని. కానీ ఎందుకు మేము ఊరుకుంటున్నాం? అందరూ ఉద్యోగస్తులే, ఈ రోజు కాకపోతే తర్వాతైనా తెలుసుకుంటారు. ఒక హోమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ సొంత నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఒక ఎంఆర్ఓ అటెండ్ అవ్వలేదంటే దాని అర్థం ఏంటి? అంటే ఇది మా తాలూకా చేతకానితనమా, లేకపోతే మీ తాలూకా నిర్లక్ష్యమా? ఈ రోజు ఇప్పటికీ స్టేజ్ మీద చూస్తున్నా, ఒక ఎండిఓ లేరు, ఒక ఎంఆర్ఓ లేరు, లోకల్ సెక్రటరీ లేరు. ఏమైనా అంటే అక్కడెక్కడో కలెక్టరేట్ నుంచి కాల్స్ వస్తున్నాయట, మూలకెళ్ళి కూర్చున్నానని చెప్పి ఎండిఓ సమాధానం చెప్తున్నాడు నాకు. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా అన్నానంటే, మా పరిస్థితి ఎలా ఉంది, నన్ను ఇప్పుడు తీసుకెళ్లారు రోడ్డు, కనీసం ఆ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు మినిమం అక్కడ ఉన్న బురద విపరీతంగా ఉంది, ఆ బురద లేకుండా కనీసం ఏదో ఒకటి చెయ్యాలి అని మినిమం కామన్ సెన్స్ బస్సులో బ్లీచింగ్ చల్లేశారు. అంటే ఇంతకు ముందు బస్తాలు బ్లీచింగ్ తప్పించి పంచాయతీలు ఏం లేవా? సిచ్యువేషన్స్, ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ప్రజలకు తెలియాలనే ఉద్దేశం చెప్తున్నానమ్మా నేను, మీ అందరికీ తెలియాలి ఈరోజు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈరోజు గవర్నమెంట్, ఇంతకు ముందు గవర్నమెంట్ ఉంది, ఈరోజు మేము వచ్చి ఇంకా నెల రోజులు కాకముందే సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా నెల రోజులు కాకముందే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగా మీకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు అందరూ కూడా మేమందరూ కూడా మీ ముందుకు వచ్చాం, మీ ఇళ్ళకి వస్తున్నాం. ఇటువంటి సందర్భంలో అఫీషియల్స్ అందరికీ రాజకీయాలు దేనికంటే అఫీషియల్స్కి మీ పని మీరు చేయండి. నేనేం నా ఇంటికి రాలేదని చెప్పి మిమ్మల్ని తిట్టట్లేదు కదా, నేను నా క్యాంప్ ఆఫీస్కి రమ్మని మిమ్మల్ని చెప్పలేదు కదా. నేను ఒక ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు రావడానికి ఏంటి ప్రాబ్లం? మా పరిస్థితులు ఎలా ఉంటే ఒక సామాన్య ఇందాక ఒక డయాలసిస్ పేషెంట్ అట, వాళ్ళ అల్లుడు గురించి వాళ్ళ అత్త ఎంత బాధపడిందో నా దగ్గరకు వచ్చి అడుగుతోంది. అటువంటి సందర్భంలో మీరంటూ పక్కనుంటే వెంటనే వాళ్ళకి ఎండార్స్ చేస్తే వాళ్ళకి ఏదో న్యాయం జరుగుతుంది కదా. సామాన్యమైన ప్రజలకు ఒక్కసారి అటు వినండి, ఒకసారి కనీసం న్యాయం జరగలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు.